అద్భుతమైన రుచితో సూపర్ టేస్టీగా సూపర్ యమ్మీగా ఉండేటువంటి వంకాయ కొత్తిమీర కారం రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇంతకు ముందు కూడా నేను ఈ రెసిపీని షేర్ చేశాను. ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను మిక్సీ జార్లో ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నానండి. మీరు పచ్చిమిర్చిని మీరు తినే కారం బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఒక పెద్ద కట్ట కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసేసుకుని దాన్ని చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసేసుకున్నాము. ఈ మాత్రం క్వాంటిటీ అల్లం ముక్కలు యాడ్ చేసుకుంటున్నానండి. అదేవిధంగా వెల్లుల్లి డబ్బులు ఒక పది, ఒక టేబుల్ స్పూన్ నిండా ధనియాలు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కోర్స్గా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటామండి. వంకాయలని ఈ విధంగా చీలికల్లో కట్ చేసుకున్నాము. మన మసాలా కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటామండి. దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు వేసుకుంటాము. అదేవిధంగా కరివేపాకు వేసుకుంటాము. ఇది కొంచెం అట్లా ఫ్రై అవుతూ ఉండగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. వంకాయలని ఈ విధంగా చీలికల్లో కట్ చేసుకున్నాము. ఇంక ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు కూడా ఈ మూమెంట్ లో యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి చక్కగా మగ్గించేసుకుంటామండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు మనకి మగ్గిపోవాలన్నమాట. ఇంకా నేను ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మనకి చక్కగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ మూమెంట్లో మనము ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో పచ్చికారాన్ని యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుంటామండి. సాల్ట్ కొంచెం తక్కువే పడుతుంది, చూసుకుని వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇంకొక రెండు నిమిషాల పాటు మనము చక్కగా మూత పెట్టేసి ఫ్రై అవనిస్తామండి.
మసాలా అంతా కూడా వంకాయ ముక్కకు పట్టి చక్కగా మగ్గిపోతుందండి.
చూసారా, మనం వేసిన ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయింది. దీనికి కొంచెం ఆయిల్ బాగానే పడుతుందండి.
మీ చాయిస్ని బట్టి ఆయిల్ తక్కువ ఎక్కువ చేసుకోవచ్చండి.
వేడి వేడి అన్నంలో ఈ కర్రీని సర్వ్ చేయండి. బా ఎంత బాగుంటుందంటే చెప్పలేను, అమృతంలా ఉంటుందన్నమాట. ఆ అన్నంలో ఆ వంకాయ కొత్తిమీర కారం వేసుకుని తింటూ ఉంటుంటే స్వర్గం కనిపిస్తుంది.
చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి.